ఎవ్రీబడి, అందరు బాగున్నారా? Thank you so much darling for coming. ఈ రోజు నేను ఈ స్టేజ్ మీద నిలబడి ఉన్నానంటే ర్యాప్ లానే మాట్లాడుతున్నాను, ఎందుకంటే టైం తక్కువ ఉంది కాబట్టి. ఓన్లీ because of Sahith. ఆ అదృష్టం ఒకసారి కొడుతుంది, దురదృష్టం కొడుతూనే ఉంటది. కానీ నా అదృష్టం నేను డోర్ ఓపెన్ చేసి కథ ఒప్పుకొని చేసే వరకు సాహిత్ బ్రో నా అదృష్టం కింద ఉన్నాడు. Thank you bro. నేను యాక్చువల్లీ చాలా మంది మీరే భయ్యా, మీరే మీరు మెయిన్ రోల్ అని చెప్తారు. సినిమాలో మెయిన్ రోల్ ఏంటంటే ఎడిటింగ్లో వెళ్ళిపోయే మెయిన్ రోల్ అనమాట నాది. సో అలాంటి టైంలో వెరీ డిప్రెస్డ్. నేను డిప్రెస్డ్ గా ఉన్నప్పుడు ఒప్పుకున్న సినిమా ఇది. And thank you bro, you have given me so much confidence today. నా కెరీర్ చచ్చిపోతుంది అనే టైంలో నాకు సాహిత్ ఎన్నిసార్లు అంటే బ్రో నమ్మండి బ్రో, నన్ను నమ్మండి అని. సో సాహిత్ నాకు కథ చెప్పినప్పుడు I was amazed. నేను మీరు మీరు ఇలా కూర్చొని చూసింది నేను ఆ రోజు ఒక కాఫీ షాప్ లో కూర్చోబెట్టి నాకు కథ చెప్పేసేసారు మొత్తం అంతా. I was amazed how inspiring the stories. And ఆ కథ విన్న తర్వాత ఫస్ట్ కాల్ నేను అజయ్ అన్నకి చేశాను. అజయ్ అన్నది అయితే అల్టిమేట్ రోల్, ఇంకా it's mind blowing. I'm so happy అన్న, this the first time we working together. Amazing and amazing role. Thank you to Nishank bhaiya and Suresh bhaiya for producing and being always there for us. ఏదైనా సరే ఎంత కష్టపడే వాళ్ళు నేను చాలా తక్కువ మందిని చూస్తాను భయ్య. ఎంత కష్టపడతారు భయ్య మీరు, amazing you are. And thank you for giving me this role. And యువ నాకు శశిరేఖ పరిణయం సినిమా నుంచి తెలుసు. అంటే ఎంత పెద్ద జర్నీ మాది. సో మనుషులు మనుషులు డ్రీమ్స్ వదిలేస్తారు కానీ డ్రీమ్స్ చచ్చిపోవు. ఆ మనిషి వెళ్ళిపోయి మళ్ళీ వచ్చి మళ్ళీ సినిమాలు చేసి ఈ రోజు హీరో నిలబడ్డాడు హీరో లాగా అంటే నాకు ఎంత గర్వంగా ఉందంటే అంత గర్వంగా ఉంది. You you're inspiration to me also. నా డ్రీమ్ కూడా చచ్చిపోదు, నేను ఒక రోజు ఇలా నిలబడతాను గర్వంగా ఉంది నాకు. Very happy to see you like this bro. And Ananya, your you're amazing. కొన్ని కొన్నిసార్లు ఈ అమ్మాయి ఒక బ్లాంక్ లుక్ పెట్టిన డైలాగ్ మర్చిపోయేవాడిని, అంత పవర్ఫుల్ గా లీన్ అయిపోతుంది క్యారెక్టర్ లో. Priyanka, always lovely to work with you. And thank you for all the wonderful things you always share with me. And అన్నా, మీరు అదరగొట్టిన తర్వాత మాకు ఏం మాటలు అర్థం కావట్లేదు బేసిక్ గా. So yeah, and thank you everybody. Sandeep అన్న, సినిమాలో యానిమల్లో రణబీర్ కపూర్ గన్ తీసుకొని క- వెళ్తాడు కదన్నా, మీరు వస్తుంటే అదే ఎనర్జీ ఫీల్ అయ్యాను అన్న. నేను నిజం చెప్తున్నాను. అసలు ఆ రోజు హీరో పేల్చింది అన్ని బుల్లెట్లు అన్నా, ఈ రోజు మీరు వస్తుంటే పేలిన ఎంత మీ సక్సెస్ దెబ్బలన్నా అసలు మామూలుగా లేదన్నా. అసలు సక్సెస్ లో ఇంత కిక్ ఉంటదని నాకు ఈ రోజే అర్థమవుతుంది. నేను నా పక్కన నా తమ్ముడు ఉన్నాడు, వాడికి చెప్తున్నా, రే చూసా సక్సెస్ లో ఇంత దమ్ము ఉంటదిరా అని. ఈ రోజు అసలు మజా వస్తుంది అన్న నాకు ఇక్కడ నిలబడదని, మామూలుగా లేదు. Thank you for coming అన్న, thank you so much. మీరు ఇంకా అన్న, నేను ఇదంతా మీరు నాకు సినిమాలో రోల్ ఇవ్వద్దు, మీరు నన్ను గుర్తుపెట్టుకోదు ఏమవుతానా, ఇవన్నీ బిస్కెట్లు కావాలన్నా అవుట్ ఆఫ్ లవ్ అని చెప్తున్నా. మీ సినిమాలో ఇదే ఎమోషన్ ఉంటది, ఆడికి ఏం నచ్చితే చేస్తానన్నా, నేను కూడా అదే చెప్తున్నా. నన్ను నన్ను అసలు ఇవ్వద్దు మీ సినిమాలో నాకు role, but this is from my heart.
అసలు ఎలా ఉంటుందో ఆ సీన్, అసలు మామూలుగా లేదన్న. నాకు అలానే ఫీల్ అయ్యాను నేను ఈ రోజు. Thank you for coming and encouraging all of us. Vindhya, I P L టైంలో కూడా నువ్వు మాకు టైం ఇచ్చావంటే తోపు నువ్వు అసలు. And last but not the least, పెద్దవాళ్ళు చాలా మంది ఉన్నారు పెద్దవాళ్ళు. Thank you waiting for waiting for us. Me blessings మాకు కావాలి. అందరికంటే ఎక్కువ కష్టపడింది ఈ సినిమాలో జెన్యున్ గా సాహిత్. సాహిత్ ప్రొడ్యూసర్స్ ఒక్క క్వశ్చన్ కూడా అడగలేదంటే నేను రోజు వంద క్వశ్చన్లు అడిగేవాడిని. సారీ బ్రో మిమ్మల్ని ఇబ్బంది పెట్టినందుకు, but was always with good spirit. I love you all. Thank you, thank you so much darling for coming. And ఈ పాపని ఎవ్వరు మర్చిపోదు, ఆమె super star.
Thank you Noel, thank.